నమస్తే, మీరు చూస్తుంది అగ్ని 24 టాక్స్. నేను మీ రామకృష్ణ.
ప్రకాశం జిల్లా సిఎస్పురం మండలంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇరువురు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. బైకు ప్రమాదంలో సిఎస్పురం మండలం కృష్ణాయనపల్లికి చెందిన కాటసాని రవి, అదేవిధంగా నేషనల్ హైవేపై అక్కడ ఉన్న గుర్తు తెలియని వ్యక్తి ఇద్దరు కూడా స్పాట్లోనే మృతి చెందారు. ఆ గుర్తులేని వ్యక్తి మతి స్థిమితం లేని వ్యక్తిగా పోలీసులు నిర్ధారించారు. ఇద్దరు మృతి చెందడంతో పోలీసులు వెంటనే సమాచారం తెలుసుకుని అక్కడికి చేరుకున్నారు. సిఎస్పురం పోలీసులు ప్రమాద సంఘటనా స్థలాన్ని సందర్శించి అక్కడ జరిగిన తీరుతెన్నులపై విచారించారు. ఇక్కడ స్టేషన్ హౌస్ ఆఫీసర్ అచ్చిరెడ్డి అక్కడ జరిగిన సంఘటన వివరాలను సేకరించారు. ఈ ప్రమాదం విషయం తెలుసుకున్న స్థానికులు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకొని మృతదేహాలను సందర్శించారు. ఆ గుర్తు తెలియని మతి స్థిమితం లేని వ్యక్తి ఎవరనే విషయంపైన ఆరా తీయడం ప్రారంభించారు. కాగా కృష్ణనాయనపల్లి గ్రామంలో కాటసాని రవి మృతితోటి విషాద ఛాయలు అలుముకున్నాయి. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మనం చూస్తుంది ప్రమాద సంఘటన ప్రదేశము. ప్రదేశానికి పెద్ద సంఖ్యలో ప్రజలు చేరుకొని అక్కడ చనిపోయిన వారి యొక్క వివరాలు సేకరించే పనిలో ఉన్నారు. ప్రమాదం ఎలా జరిగిందనే పైన కూడా చర్చ జరుగుతుంది. ఇప్పటికే పోలీసులు వచ్చి ప్రమాదానికి సంబంధించిన వివరాలు సేకరిస్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాము. సిఎస్పురం ప్రాంతంలో జరిగిన యొక్క ఘోర దుర్ఘటనలో ఇరువురు అక్కడిక్కడే మృతి చెందారు.
ఏదో బాడీ ఇక్కడ ఉంది body.
Thank you for watching Agni 24 Talks.